నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. కాపు సామాజిక వర్గంలో చాలా సీనియర్ నాయకుడు, దశాబ్దాల కొద్దీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు నడిపిన కీలక పదవులు మంత్రిగా, ఎమ్మెల్యేగా, ఎంపీగా, కాపు ఉద్యమ నాయకుడిగా పేరొందిన ముద్రగడ పద్మనాభం గారు గత రెండు రోజులుగా తీవ్ర అనారోగ్యానికి గురైన నేపథ్యంలో రెండు రోజుల పాటు కాకినాడ మెడికవర్ హాస్పిటల్లో చికిత్స పొందిన తర్వాత పరిస్థితి కాస్త మెరుగుపడే విధంగా వైద్యం మరింత మెరుగు మెరుగైన వైద్యం అందించే విధంగా కూడా ముద్రగడ పద్మనాభం గారిని ఈరోజు కాకినాడ నుండి ప్రత్యేక విమానంలో హైదరాబాదు ప్రైవేట్ హాస్పిటల్కి తరలించే ఏర్పాట్లు వైఎస్ఆర్సీపీ పార్టీ అధిష్టానం చేస్తున్నట్టు కూడా తెలుస్తుంది. ఇప్పటికే వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరి ముద్రగడ పద్మనాభం గారి యొక్క కుమారుడు గిరితో మాట్లాడి మరి ముద్రగడ పద్మనాభం గారి ఆరోగ్య పరిస్థితులపై ఆరా తీసిన జగన్మోహన్ రెడ్డి గారు మెరుగైన వైద్యం కోసం కాకినాడలో పెట్టు కూర్చోవడం కరెక్ట్ కాదు, హైదరాబాద్లో మెరుగైన హాస్పిటల్స్, పెద్ద హాస్పిటల్స్ ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా పద్మనాభం గారిని ప్రత్యేక విమానం, దానికి సంబంధించిన ఏర్పాట్లను కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ చూస్తుంది. కాబట్టి ముద్రగడ పద్మనాభం గారిని ఇమీడియట్లీగా మీరు కాకినాడ నుంచి హైదరాబాద్ తరలించండి, హైదరాబాద్లో ప్రైవేట్ హాస్పిటల్లో మెరుగైన వైద్యం ముద్రగడ పద్మనాభం గారికి అందేలా అన్ని కార్యక్రమాలు వాటన్నింటిలో కూడా వైఎస్ఆర్సీపీ నాయకులందరూ కూడా భాగస్వామ్యం అవుతారు, దానికి సంబంధించిన ఏర్పాట్లను కూడా వైఎస్ఆర్సీపీ చూస్తుందని చెప్పి మరి ఆ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు మరి ముద్రగడ పద్మనాభం గారి యొక్క కుమారుడితో చెప్పినట్టు తెలుస్తుంది. ఏదేమైనా ప్రస్తుతం ముద్రగడ పద్మనాభం గారి ఆరోగ్యం కాస్త నిలకడగా ఉన్నా అనేక రకాల వయసు రీత్యా మరి అనేక రకాల ఆరోగ్యపరమైన ఇబ్బందులు ఉన్నట్టు కూడా తెలుస్తుంది. ఈ అనారోగ్య పరిస్థితుల నుండి మరి ప్రస్తుతానికి మాట్లాడటానికి కొంత స్పృహలో ఉన్నారా లేరా అంటే మరి రకరకాల సమాచారం వస్తుంది. మరి హైదరాబాద్ తీసుకెళ్ళిన తర్వాత హైదరాబాద్ ప్రైవేట్ హాస్పిటల్ ఇంకా మెరుగైన వైద్యం అందిన తర్వాత కానీ మరి ముద్రగడ పద్మనాభం గారు స్పృహలోకి వస్తారా, మళ్ళీ యథావిధిగా ఆయన ఆరోగ్య పరిస్థితి అన్ని రకాలుగా వైద్యం అందించిన తర్వాత మళ్ళీ యథావిధిగా మళ్ళీ ప్రజల్లోకి వచ్చే అవకాశం ఉండేలా కూడా అన్ని రకాలుగా చాలా కీలకమైన నిష్ణాతులైన వైద్యుల్ని ట్రీట్మెంట్ ఇచ్చేలా కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆ పార్టీ నాయకులకి కీలక ఆదేశాలు ఇచ్చి దగ్గరుండి ముద్రగడ పద్మనాభం గారి యొక్క ఆరోగ్య పరిస్థితిపై పర్యవేక్షించాలని కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశించినట్టు తెలుస్తుంది. మరి ఇవాళ రేపు ఇంకా రెండు మూడు రోజులు చూస్తే కానీ ముద్రగడ పద్మనాభం గారి యొక్క ఆరోగ్యం ఏ విధంగా ఉంటుంది, ఎలా ఉంటుంది, మరి ట్రీట్మెంట్ అందిన తర్వాత మరి ఆయన ఆరోగ్యం మెరుగుపడుతుందా, మరి ఎలాగుంటుంది అనేది చూడాలి. ఏదేమైనా ముద్రగడ పద్మనాభం గారు ఆరోగ్యం పైన రాష్ట్రంలోని ప్రతి ఒక్కరూ, ముఖ్యంగా కాపు సామాజికానికి సంబంధించిన కేడర్ అంతా కూడా మరి కాపు సమాజానికి చాలా పెద్ద దిక్కుగా ఉన్నాడు ముద్రగడ పద్మనాభం గారు. మరి అలాంటి నాయకుడు మరి పది కాలాల పాటు ఉండాలి. కాపు సామాజిక ఉద్యమంలో మరి ఆయన ఎంతో కీలక పాత్ర పోషించారు కాబట్టి మరి ఆ సామాజిక వర్గానికి ముఖ్య నాయకుడిగా ఉన్న వ్యక్తి పది కాలాల పాటు ఆరోగ్యంగా ఉండాలనేది కాపు సామాజికంలోని శ్రేయోభిలాషులందరూ కూడా కోరుకున్నారు, రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆకాంక్షిస్తున్నారు. మరి వైఎస్ఆర్సీపీ కూడా ముద్రగడ పద్మనాభం గారికి మెరుగైన వైద్యం అందించి యథావిధిగా మళ్ళా కార్యక్రమాల్లో భాగస్వామ్యం అయ్యేలా అన్ని రకాలుగా ఆ పార్టీ నేతలందరూ కూడా ప్రయత్నాలు చేస్తున్నారు. మరి ఇవాళ రేపు రెండు మూడు రోజుల పాటు వైద్యం అందిన తర్వాత ముద్రగడ పద్మనాభం గారి ఆరోగ్యం ఎలా ఉండబోతుందో, మరి ప్రజల్లో యథావిధిగా మళ్ళీ ఆయన పూర్తిగా కోలుకుని ప్రజల్లోకి మళ్ళా కార్యక్రమాల్లో పార్టీ కార్యక్రమంలో చురుగ్గా పాల్గొనాలనేది వైఎస్ఆర్సీపీ భావిస్తుంది. మరి ఆయన ఆరోగ్యం బాగుండాలని కూడా కోరుకుందాం. Thank you.
మన ఏలూరులో స్వీట్స్ సందడి. ఎన్నో స్వీట్ షాపులు వచ్చాయి. అందరి నోరూరించేలా రకరకాల స్వీట్స్ సరికొత్తగా నాణ్యతా ప్రమాణాలతో అతి తక్కువ ధరలకి మనకి ఇష్టమైన స్వీట్లు సరికొత్త రుచులతో అందిస్తున్న మన రెడ్డి స్వీట్స్ అండ్ బేకరీ. సామాన్యుడికి స్వీట్స్ తినే అవకాశం మన రెడ్డి స్వీట్స్ లోనే. ఇక విజయవాడకు వెళ్ళనవసరం లేదు. సారికి కావలసిన అరిసెలు, కజ్జికాయలు, గోరుమేటీలు, సున్నుండలు, బొబ్బట్లు, పూతరేకులు, చిలకలు, చలివిడి అతి తక్కువ రేట్లు మన రెడ్డి స్వీట్స్ లోనే లభించును. షుగర్ ఫ్రీ స్వీట్లు కూడా మన రెడ్డి స్వీట్స్ లోనే అందుబాటులో ఉన్నాయి. మన ఇళ్లలో జరిగే శుభకార్యాలకు స్వీట్లు, హాట్లు ఆర్డర్స్ పైన మన గుమ్మం ముంగిటే అందించడమే రెడ్డి స్వీట్స్ ప్రత్యేకత. అలాగే జల్ కేకులు, కూల్ కేకులు, red velvet, chocolate, black forest, white forest కేకులు ఆర్డర్ చేసిన వెంటనే అందించబడును. మా address new municipal shopping complex, Chandana brothers ప్రక్కన, మెయిన్ బజార్, ఏలూరు వన్. మా phone number double nine eight five zero three double five double four.